ప్రతి సమస్యకు కృత్రిమ మేధతో చెక్. సృజనాత్మక కళతో పదును పెడుతున్న యువత. ఉద్యోగాల కన్నా స్టార్టప్లే మేలంటున్న యూత్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఎంఎల్ సాంకేతికత సాయంతో అద్భుతాలు. హైదరాబాద్లో రానున్న ఏఐ సిటీతో మరిన్ని అవకాశాలు. కృత్రిమ మేధ సాంకేతిక విప్లవంతో మానవుడి ఆలోచనలకు అందనంత దూరం వెళ్లిపోతుంది. మెషిన్ లెర్నింగ్, డీప్ లెర్నింగ్ సాయంతో మనిషి కూడా చేయలేని ఎన్నో పనులకు పరిష్కారం చూపుతుంది. భవిష్యత్ మొత్తం కృత్రిమ మేధనే అనడంలో ఎలాంటి సందేహం లేదు. తెలంగాణ ప్రభుత్వం కూడా కృత్రిమ మేధపై ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా హైదరాబాద్లోని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీ నిర్మించాలని ప్రణాళికలు కూడా రచిస్తుంది. యువత కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటుండ్రు. తమ సృజనాత్మకతను పదును పెడుతుంది. ఏఐతో నిలిచే కొత్త కొత్త యాప్లను సృష్టించి ఎన్నో చిక్కుముడులను విప్పుతుంది. ఏదో ఒక ఉద్యోగం చేయడం కన్నా సొంతంగా స్టార్టప్లను స్థాపించి ఎన్నో అద్భుతాలు సృష్టిస్తున్నారు. సమాజానికి తమ చేతనైన సాయం చేస్తున్నారు. ఇప్పటికే టీ హబ్ వేదికగా ఎన్నో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత స్టార్టప్లు పురుడు పోస్తున్నాయి. ఎన్నో స్టార్టప్లకు టీ హబ్ ప్రోత్సాహం అందిస్తుంది. సాధారణంగా మనుషులు జాతకం గురించి వినే ఉంటాం. కానీ వాహనాలకు కూడా జాతకం ఉంటుందా అనే కదా మీ అనుమానం. ఏఐతో వాహనం జాతకం గురించి కూడా చెప్పే యాప్ను చరణ్ సింగ్, మల్లికార్జున్ రెడ్డి అనే ఇద్దరు యంగ్ ఎంటర్ప్రైజర్స్ తీసుకొచ్చారు. వీళ్ళు రూపొందించిన చిన్న పరికరం ఏఐ సాయంతో పనిచేస్తుంది. దాన్ని గనక వాహనానికి అమర్చుకుంటే వాహనం కండిషన్ ఎలా ఉందో ఎప్పటికప్పుడు మనం మొబైల్ ఫోన్కు సమాచారం అందిస్తుంది. ఎప్పుడు బ్రేక్ డౌన్ అవుతుంది, ఎప్పుడు సర్వీసింగ్ చేయించాలి అన్న వివరాలను మనకు తెలుపుతూ ఉంటుంది. వాహనం ఆరోగ్యంగా ఎలా ఉందన్న విషయాన్ని మనకు చెబుతుందన్నమాట. 2018లో ఈ ఐడియాతో ఓ స్టార్టప్ మొదలుపెట్టారని భావించారు. చివరికి 2022లో దీన్ని ప్రారంభించిన ఔరా అనిపించుకుంటున్నారు. సాధక్ అనే ఓ పరికరంతో వాహనాల లైఫ్ టైం భారీగా పెంచుకోవచ్చని చరణ్ సింగ్ చెబుతున్నారు. ఏదైనా సమస్య వస్తుందని ముందే పసిగట్టి చెబుతుంది కాబట్టే అవసరమైన చిన్న చిన్న మరమ్మతులు చేయించుకోవడం లేదా జాగ్రత్తలు పాటించడం ద్వారా వాహనం షెడ్డకు వెళ్లకుండా కాపాడుకోవచ్చని వివరించారు. వేకిన్ ఆన్ పోర్టల్ ద్వారా వీరు ఈ సేవల్ని అందిస్తున్నారు. మూసీ ప్రక్షాళనకు ఎంత ప్రయత్నం చేసినా ప్రయోజనం కనిపించట్లేదు. అసలు సమస్య ఎక్కడ మొదలైందో కనుక్కొని ప్రయత్నాలు చేస్తే ఫలితం ఉంటుందని పలువురు చెబుతున్నారు. అయితే కృత్రిమ మేధతో పరిష్కారం చూపుతామని కొందరు ఇంజనీరింగ్ విద్యార్థులు ముందుకొచ్చారు. 4 దశల్లో మూసీని పూర్తిగా పరిశుభ్రం చేయవచ్చని చెబుతున్నారు. తొలుత డ్రోన్ల సహాయంతో మూసీ నదిలో పరివాహక ప్రాంతంలోని చెత్తను తొలగించాలని పేర్కొన్నారు. సెన్సార్ల ద్వారా మూసీలో చెత్త వేస్తే వెంటనే అధికారులకు సమాచారం అందిస్తుంది. అంతేకాదు, వరదలు, విపత్తులను గుర్తించేందుకు ఎంతో ఉపయోగపడుతుంది. వరదలు రావడానికి ముందే ముప్పును పసిగట్టి స్థానికులు సమాచారం అందజేస్తుంది. దీంతో ఎలాంటి నష్టం వాటిల్లకుండా సురక్షిత ప్రాంతాల్లోనే తలదాచుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా అధికారులు త్వరగా సహాయక చర్యలు చేపట్టి వీలు కల్పిస్తుంది. అర్బన్ ప్లానింగ్లో కూడా కృత్రిమ మేధను వినియోగించుకొని భవిష్యత్ తరాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రణాళికలు రచించవచ్చని పేర్కొన్నారు. ఇక ఎక్కడ బ్రిడ్జీలు అవసరం ఉన్నాయనే విషయం కూడా కృత్రిమ మేధ చెప్పిస్తుందని చెబుతున్నారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వారికి సులువుగా గుర్తించేందుకు కృత్రిమ మేధ సాయంతో వినూత్నంగా కళ్లద్దాలను వర్చుఎక్స్ అనే కంపెనీ అభివృద్ధి పరిచింది. వీటిని ధరించిన పోలీసు జస్ట్ అలా వాహనాన్ని తరచి చూస్తే చాలు, కృత్రిమ మేధ సహాయంతో సమాచారం మనకు ముందుంచుతుంది. డ్రైవింగ్ లైసెన్స్, రిజిస్ట్రేషన్, అద్దాలు ఉన్నాయా లేదా అనే వివరాలను ఫోన్కు పంపుతుంది. ఏవైనా ఉల్లంఘనలు జరిగితే వెంటనే చలాన్లు కూడా జనరేట్ చేసి వాహనానికి పంపుతుంది. ఉన్న అధికారులకు ఈ విషయాలను పంపుతుంది. వాయిస్ రూపంలో సదరు అధికారికి వివరాలు చెబుతుంది. అలాగే ట్రాఫిక్ ఎలా ఉందనే వివరాలని కూడా అంచనా వేసి ట్రాఫిక్ నియంత్రణలో మేలు చేస్తుంది. ఇలా ఖచ్చితత్వంతో వివరాలను నమోదు చేస్తుంది. అలాగే దీంతో కింది స్థాయి సిబ్బంది ఎలాంటి అవకతవకలు పాల్పడకుండా పారదర్శకతను పెంపొందించేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో మనం ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఏఐ నిర్ణయించే రోజు వస్తుంది. మనం చేయవలసిన ప్రతి పనిని ఏఐ ఆధీనంలోకి తీసుకుంటుంది. కృత్రిమ మేధతో చాలా జాగ్రత్తగా ఉండాలి. భవిష్యత్తులో నిరుద్యోగం పెరిగే ప్రమాదం ఉంది. కాకపోతే ఏఐని సరైన క్రమంలో మలుచుకొని స్కిల్స్ పెంచుకుంటే మాత్రం కృత్రిమ మేధ ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. స్టార్టప్ ఏర్పాటు చేసే ముందు ఏదైనా స్టార్టప్ కంపెనీలో పనిచేస్తే మంచిది. అందులో ఉండే కష్టనష్టాలు తెలుసుకోవడం ద్వారా భవిష్యత్తులో అలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్త పడితే విధి నిర్వహణలో విజయం సాధించవచ్చు. అలా ముందు ఓ కంపెనీలో పనిచేసి సొంతంగా స్టార్టప్ స్థాపించాలా. ఇప్పుడు సక్సెస్ఫుల్గా సంస్థను నడిపించవచ్చు.